రోజుకు డెబ్బై ఒక్క రోడ్డు ప్రమాదాలు. రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో ఇరవై ఆరు వేల యాక్సిడెంట్లు, సగటున రోజుకు పద్దెనిమిది మంది మృతి. ఏడాదిలో మరణించిన వారు సుమారు ఏడు వేల ఏడు వందల మంది. రోడ్డు ప్రమాదాలు మొదటి పది రాష్ట్రాల్లో తెలంగాణ ఉందన్నమాట రవాణా శాఖ వెల్లడి చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ రోడ్డు ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సగటున రోజుకు డెబ్బై ఒక్క రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో సగటున రోజుకు పద్దెనిమిది మంది అయితే చనిపోతూ ఉన్నారు. గత మూడేళ్లలో జరిగిన రోడ్డు ప్రమాదాలు చూసుకున్నట్లయితే మృతులు ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఆరు వందలు, ఏడు వేల ఏడు వందలు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారన్నమాట. ఇక ట్రాఫిక్ చిల్డ్రన్స్ పార్కు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. నెల రోజుల పాటు చేపట్టిన రోడ్డు భద్రతా కార్యక్రమాల్లో భాగంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లోని ట్రాఫిక్ చిల్డ్రన్ పార్క్ను ఏర్పాటు చేశారు. స్కూల్ విద్యార్థుల్లో అవగాహన విద్యార్థుల్లో అవగాహన ఇది దోహదం చేస్తుందని చెప్తున్నారు. సో ఎంత అవగాహన చేసినా ఎంత చేసినా కూడా ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతుండటంతో తెలంగాణలోని సో ఏ విధంగా ఈ ప్రమాదాలు నివారించేందుకు చేయాలని చెప్పేసి ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందన్నమాట. అయితే ఎక్కువగా మానవ తప్పిదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మానవ తప్పిదాల కారణంగానే ఎనభై శాతం ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ముఖ్యంగా మనుషుల యొక్క విధానం, ఆలోచన విధానం అయితే మార్చాలని చెప్పేసి వీరు ఆలోచిస్తున్నారు. ఏదేమైనా తెలంగాణలో భారీగా మరణాలు సంభవిస్తున్నాయి రోడ్డు ప్ర ప్రమాదాల కారణంగాన. జాగ్రత్తగా వాహనాలు అయితే నడపాలని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.